హాయ్ అండి, నమస్తే. Welcome back to Saachiతో కబుర్లు. ఈరోజు వీడియోలో నేను గ్రేవీ కర్రీలో వాడే పౌడర్ గురించి చెప్పబోతున్నానండి. ఇది వచ్చేసరికి టమోటా వేసుకొని గ్రేవీ లాగా చేసుకునే ప్రతి కర్రీలోకి వాడచ్చు, ఇంక్లూడింగ్ ఎగ్ కర్రీ కూడా. నాన్ వెజ్లోకి అయితే ఎప్పుడు వాడలేదండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఐరన్ కడాయి తీసుకొని అది హీట్ అయ్యాక పావు కప్పు వేరుశనగపప్పు తీసుకున్నానండి. నేను వాడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా దాంతోనే తీసుకున్నానండి. పావు కప్పు వేరుశనగపప్పు తీసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. పప్పు లోపలి దాకా వేగేదాకా వేయించుకోవాలి. సిమ్లోనే వేయించుకోవాలండి. హైలో పెట్టేసి కలర్ మారి అట్లాగా వేయించుకోకూడదు, అప్పుడు టేస్ట్ మారిపోతుందన్నమాట. ఇదిగోండి, ఆ మాత్రం వేగితే చాలు, తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మినప్పప్పు తీసుకున్నానండి. పొట్టు అయితే ఇంకా మంచి స్మెల్ వస్తాయి. ప్రస్తుతానికి నా దగ్గర ఇవి ఉండి ఇవి వాడాను. మీకు మీరు పొట్టు వాడటానికి ట్రై చేయండి. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఒకవేళ మీకు వేగిందా లేదా తెలియకపోతే ఒక పప్పు తీసుకొని నోట్లో వేసుకుంటే పచ్చిగా ఉందో వేగిందో అర్థమైపోతుందండి. ఇవి మాత్రం వేగితే చాలు. ప్రతి ఒక్క పప్పుకి ఒక ఫైవ్ మినిట్స్లో వేగిపోతాయండి. ఫైవ్ మినిట్స్ అక్కడే దగ్గరుండి వేయించుకోవాలి. పక్కకి వెళ్ళి మాడిపోయిందా మొత్తం వేస్ట్ అయిపోతాయండి. ఇవి కూడా పక్కకి తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు కూడా పావు కప్పు తీసుకున్నానండి. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు తీసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు అండి. ఇవి కూడా అంతే పొట్టువే వేయటానికి ట్రై చేయండి. ఇక్కడ నేను వాడింది కూడా పొట్టువే. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, అలా వేయించుకుంటే చాలు. ఇవి ఇప్పుడు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవటమే.
ఇప్పుడు ఒక పావు కప్పు అవిసెలు వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీరు వాడితే వాడండి, మీ ఇష్టం అది. మీరు తినగా తింటారు అనుకుంటే వాడండి, నేనైతే వాడతాను. ఇందాక చెప్పిన ఐదు మట్టికి వేయాలండి, ఇది ఆప్షనల్, మీ ఇష్టం. చూడండి, అవిసెలు అలాగా చిటపట్లాడినప్పుడు తీసేసుకోవాలి. నువ్వులు నువ్వులు కూడా వేసుకోవాలండి. నువ్వులు లాస్ట్లో ఎందుకు వేసానంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేయించుతానండి. వీటిని ఫ్లేమ్లో వేయించితే మాడిపోతాయి. ఇప్పుడు దాకా బాగా బాండి ఖాళీ ఉంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేస్తే ఈజీగా వేగిపోతాయి నువ్వులు. అవి కూడా తీసేసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ విడివిడిగానే వేయించుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్కటి ఒకేలాగా ఒకే టైంకి వేగదు కదా. అన్నీ కలిపి వేయటం వల్ల కొన్ని సరిగా వేగవు, కొన్నేమో ఎక్కువగా వేగిపోతాయి. ఇప్పుడు అన్నీ తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. దానికి ఎక్కువ టేస్ట్ యాడ్ అవ్వాలంటే జీలకర్ర ధనియాలు కూడా వేసుకోవాలండి. నేను ధనియాలు సపరేట్గా వాడతాను, అందుకు జీలకర్ర వేసాను. మీరు ధనియాలు కూడా వేసుకుంటే వేసుకోండి. అవి పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు చాలండి, ఇంత ఫైన్గా చేసుకుంటే చాలు. దీన్ని మళ్ళీ ఆ గిన్నెలోకి వేసుకొని కొంచెం చల్లారాక ఒక గాజు సీసాలో వేసుకొని పెట్టుకోవాలండి. ఈజీగా సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe.